ప్రభువు సందేశాలను ప్రజలకు వివరించడమే కాకుండా ఆ క్రీస్తు చెప్పిన నీతి వాక్యాలకు అనుగుణంగా మన్నా చర్చ్ పాస్టర్ జ్యోతిరాజు పయనిస్తున్నారు అనడంలో అతిశయోక్తి లేదు. క్రీస్తు చెప్పిన మార్గాలను అనుసరిస్తూ దైవ ప్రసంగాల్లోనూ సేవా కార్యక్రమాల్లోనూ ముందంజలో ఉంటూ తనకంటూ ఒక ప్రత్యేకతను జ్యోతిరాజు చాటుకున్నారు. దేవుని సేవతో పాటు ప్రజాసేవలో కూడా ముందంజలో ఉంటూ జ్యోతిరాజు ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేయడమే కాకుండా క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని మరొక కార్యక్రమానికి ఆయన శ్రీకారం చుట్టారు. రోడ్లపై యాచకులు దిక్కుముక్కు లేని వారిని గుర్తించి స్వయంగా వారి వాహనంలో మన్నా చర్చ్ ప్రాంగణానికి తీసుకువచ్చి వారికి ఫౌండేషన్ సభ్యులచే సపరిచర్యలు చేయించి నూతన వస్త్రాలు బహుకరించి కడుపు నిండా అన్నం పెట్టి వారికి నగదు అందించి తన దాతృత్వాన్ని చాటుకున్నారు. 50 మంది యాచకులకు నూతన వస్త్రాలతో పాటు నగదు బహుమతిని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భవిష్యత్తులో కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బిషప్ ఎలీషారాజు, సంఘ నాయకులు రూజ్వెల్ట్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ వందనాలు. మరి అనేక సంవత్సరాలుగా క్రీస్తు ప్రేమను క్రియల్లో చూపించాలనేటువంటి ఉద్దేశంతో స్థానిక మన్నా చర్చ్ ద్వారా మరి జ్యోతిరాజు ఫౌండేషన్ అనేటువంటి సంస్థను ఏర్పాటు చేసి మరి దీని ద్వారా అనేక సేవా కార్యక్రమాలు జరిగించడానికి దేవుడు చూపిస్తున్న కృపను బట్టి ప్రభువుని కనపరుస్తూ మరి ప్రత్యేక సమయంలో ఈరోజు చేస్తున్న ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని మీకు తెలియచేస్తున్నాం. మరి సంవత్సర కాలంగా జనవరి 1న మేము జ్యోతిరాజ్ ఫౌండేషన్ ద్వారా ఏలూరులో ఉన్న 100 మంది భిక్షాటకులకు ప్రతిరోజు భోజన వసతులు ఏర్పాటు చేశాం. మరి ఇక్కడ నుండి ఒక వ్యాను, కొంతమంది టీం మెంబర్స్ బయలుదేరి వారే ఆహార పదార్థాలు వండి వారే ప్యాక్ చేసి తీసుకెళ్ళి రోడ్డు మీద భిక్షాటన చేసుకునే వారికి అందిస్తూ ఉన్నారు. ఇది ఒక్కరోజు కూడా ఆగకుండా నిర్విరామంగా ఈ సంవత్సరం అంతా ఈ కార్యక్రమం జరిగింది. 30,000కు పైగా ఆహారపు ప్యాకెట్లను ఈ సంవత్సరం అందించడం జరిగింది. అలాగే ప్రతి నెల 200 మంది వికలాంగులకు, దివ్యాంగులకు రేషన్ ఇస్తూ వారికి ఉపాధి కల్పిస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు జరిగిస్తూ ఉన్నాం. మరి అలాగే జ్యోతిరాజ్ ఫౌండేషన్ ద్వారా మెడికల్ క్యాంప్స్ పెట్టి అనేక మంది రోగులకు ఉచిత వైద్యాన్ని కల్పిస్తూ ఉన్నాం. మరి ఈరోజు మరి చాలామంది భిక్షాటకులు వారి జుట్టు గెడ్డం బాగా పెరిగిపోయి వారి వస్త్రాలు బాగా మాసిపోయి చాలా దుర్వాసనతో ఉన్నారు. వారందరిని తీసుకొచ్చి వారికి మరి కటింగ్ చేసి వారిని శుభ్రపరిచి స్నానం చేయించి కొత్త బట్టలు ఇచ్చి వారికి కొంత ధనాన్ని ఇచ్చి పంపించాలన్న ఉద్దేశంతో ఈరోజు కొంతమందిని గ్యాదర్ చేసాం. ఈరోజు సాయంత్రం వరకు అనేక మంది వస్తూ ఉంటారు. ఈ కార్యక్రమాన్ని జరిగిస్తూ ఉంటాం. ఈ రీతిగా జ్యోతిరాజ్ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి మీడియా వారందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అలాగే జ్యోతిరాజ్ ఫౌండేషన్కి విరాళాలు పంపుతున్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. Thank you, thank you so much. ఈ క్రిస్మస్ సందర్భంగా మరి మరొకసారి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. ఈ కార్యక్రమాలు నిర్విరామంగా కొనసాగుతాయి. మరి కేవలం ఒక్క సంవత్సరం కాదు, కంటిన్యూస్గా మరి నెక్స్ట్ 2024 సంవత్సరంలో అయితే 100 మంది నుండి 200 మంది భిక్షాటకులకు భోజనం పంచాలని ఆశపడుతున్నాం. అలాగే కార్యక్రమాలు పెంచుకుంటూ వెళుతున్నాం. మరి ఒక బస్ కూడా మెడికల్ క్యాంప్ కొరకు తీసుకున్నాం. అందులోనే ఎక్స్రే, ఈసీజీ, మందులు అన్నీ కూడా ఉంటాయి. అలాంటి బస్సు ద్వారా కూడా సేవా కార్యక్రమాలు జరిగిస్తున్నాం. కాబట్టి ఇంకా నిర్విరామంగా ఈ కార్యక్రమాలు జరగాలని మీరు అందరూ ప్రార్థించాలని మనం చేస్తున్నాను. అలాగే ప్రాముఖ్యంగా మీకు అందరికీ క్రిస్మస్ మరియు రానున్న నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. నువ్వు కూడా
ఫౌండేషన్ తరపున ఈ కార్యక్రమాలు వీక్షిస్తున్న మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే 2024 సంవత్సరపు శుభాలు కూడా తెలియజేస్తూ రానున్న సంవత్సరము దేవుడు మీ అందరి జీవితాల్లో ఒక నూతనమైన కార్యాలు జరిగించి మిమ్మల్ని అందరిని ఆశీర్వదించి అభివృద్ధి పదంలో నడిపించాలని మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తామని తెలియజేస్తూ మా శుభాలు తెలియజేస్తున్నాం. దేవుడు మనల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.